ఇరవై రోజుల ముందు ఇది మనం ఎంజైమ్ వ్యవస్థని బాగా డెవలప్ చేస్తుంది మొక్కలో. పూత బాగా పెరగాలన్నా పత్తిలో అయినా సరే, పత్తిలో రెండు వందల పూత దాకా వస్తుంది. కానీ నిలబడేది ఎంత అంటే నల్ల రేగడ్లలో ఎనభై కాయలు, దుబ్బ చేనులలో నలభై కాయలు నిలబడతాయి. కానీ ఇదే ఈ అగ్రి మాస్ గిట్లా మనం యూజ్ చేస్తే, agri mass and agri protect ఈ రెండు కలిపి యూజ్ చేస్తే రెండు వందల పూత పట్టిన దగ్గర మనం నూట నలభై నూట యాభై పూత దాకా తీసుకుపోవచ్చు, నూట యాభై కాయ దాకా నిలబెట్టవచ్చు. దీన్ని పత్తిలో నూట యాభై కాయల దాకా ఈ రెండు కలిపితే నిలబడతాయి. ఇవి ఎప్పుడు వాడాలంటే పూత వచ్చే ముందు ఒక ఇరవై రోజుల ముందు, తర్వాత పూత మీద పూత మీద కూడా రెండు కలిపి కొట్టాలి. ఈ రెండు కలిపి కొడితే ఒక చెట్టుకు అదే రెండు వందల కాయ దగ్గర ఇంచుమించు నూట యాభై అంటే దిగుబడిని మనము గజ్వేల్లో ఇచ్చినాం. నల్ల రేగడిలో ఎంత వెళ్తుంది పత్తి? ఇక్కడ ఎంత తీస్తారు? ఎన్ని క్వింటాలు తీస్తారు పత్తి? తీస్తారా?
ఎనిమిది పది
పది
పదా?
మంచిగా అయితే పన్నెండు.
నల్లరేగడ్ల ఎనిమిది పది.
ఎనిమిది పది.
బ్లాక్ సాయిల్లా, బ్లాక్ సాయిల్ నల్ల నల్లరే నల్ల భూమిలా
అవును అవును.
గంతే సార్, అది ఎక్కువ.
అంతే ఎక్కువ అంతేనా? కానీ దీంతో మనం ఇరవై రెండు క్వింటాలు వెళ్ళింది గజ్వేల్. ఇరవై రెండు క్వింటాలు. మనిషి కనబడలే, అలా పోతే మనిషి కనబడలే. స్టార్టింగ్ నుంచి మనకు హ్యూమిక్ గ్రాన్యూల్స్ వేసిండు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మనమే వాడిపించింది. ఇరవై రెండు క్వింటాలు నల్ల రేగడ్లు వెళ్ళింది. ఆ బ్లాక్ సాయిల్ మనకు దుబ్బ భూములు అయితే ఇంచుమించు పది నుంచి పన్నెండు క్వింటాల దాకా తీయొచ్చు. స్టార్టింగ్ నుంచి నేను చెప్పేది ఏంటంటే స్టార్టింగ్ నుంచి మన ప్రొడక్ట్స్ ఎండింగ్ దాకా వాడుకుంటే ఇంత మంచి రిజల్ట్ వస్తుంది. మనకేమనిపిస్తుంది అంటే రేట్లు ఎక్కువ అనుకుంటాం, రేట్లు ఎక్కువ కాదు, దిగుబడి ఆటోమేటిక్ పెరిగిపోతుంది. ఇక్కడ దిగుబడి పెరిగినప్పుడు రేటు గురించి ఏముంది? స్టార్టింగ్లో.